ఇది ఆంధ్రుడి రోషం రారం అని పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం కారులకే నేర్పరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు పసుపు జెండా జట్టు మహానాడు నాాడు గర్జించను చూడర ప్రతి తెలుగుోడు ఆ నాాడు ఆ నాాడు దర్వంగా పిలిచిందిర వెలనాడు అతి పరిమిసౌ ఆతిపాదిపాదిపాతి అతి పరిమిసౌ ఇది ఆంధ్రుడి రోషం రోషౌ ఆరమ్మని పిలుస్తోంది తెలుగు దేశం ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరు వైపుల పార్టీకి ఇరుసు నువ్వు పల్లే నుండి బిల్లి దాకా పార్టీ దర్పం నువ్వేలే ఇల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పర మీసా తిప్పా తిప్పిప్పర మీసావు ఇది